అన్ని నీ మీద వేస్తున్నానయ్యా, నీ భారం యెహోవా మీద మోపమన్నట్టుగా అన్ని నీ మీద వేస్తున్నా, నువ్వేం చేస్తావో చేయనైనా, నీ పాదాల దగ్గర కూర్చున్నాను అని మనం మౌనం వహించగలిగితే ప్రభు దగ్గర ఆయన మాట్లాడతాడు మన సమస్యలతో.
హల్లెలూయా.
స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక, దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా. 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 హల్లెలూయా.
ఏమండి, ఒకసారి చూడండి, 55వ కీర్తన 21వ వచనం.
వారి నోటి మాటలు వెన్నవలె మృదువుగా ఉన్నవి,
వారి నోటి మాటలు వెన్నవలే, సాతాను మాటలు.
మృదువుగా ఉన్నవి. అయితే వారి హృదయంలో కలహం ఉన్నది.
వారి హృదయములో కలహం ఉన్నది. ఇంతకుముందు పైకి శుభవచనములు పలుకుచు లోపట దూషిస్తారు. సాతాను విరోధిగా ఉంటూ బయట మాత్రం ఫ్రెండ్షిప్ లాగా ఉంటాడు. కాబట్టి జాగ్రత్త, లోకములో ఉన్నాం మనం. మన విశ్వాసాన్ని కాపాడుకోవాలి, మన భక్తిని కాపాడుకోవాలి, మన పవిత్రతను కాపాడుకోవాలి. మూడు మాటలు అంటున్నాను మాటి మాటికి. మన విశ్వాసాన్ని కాపాడుకోవాలి, మన పవిత్రతను కాపాడుకోవాలి, మన భక్తిని కాపాడుకోవాలి. ఈ మూడు చాలా ఉన్నాయి కానీ కొంచెం కొంచెం చెప్పుకుంటాం ప్రతిసారి మనం. ఈ మూడు సంగతుల్లో మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి, మెలకువగా ఉండాలి. చూస్తాము దేవుని కార్యాన్ని. అది ఒంటరైనా, కష్టమైన, కన్నీళ్ళైనా, వ్యాధి బాధలైనా ప్రభువు నమ్మదగిన వాడండి. మనం 62కి వచ్చి ముగించుకుందాం త్వర త్వరగా. ఒకసారి 62వ కీర్తనకి రండి, అయిపోయింది టైం. 5వ వచనం, నా ప్రాణమా దేవుని నమ్ముకొని మౌనముగా నుండుము, ఆయన వలననే నాకు నిరీక్షణ.
ఆయన వలన
కలుగుచున్నది.
పైన ఏమన్నాడు? నా రక్షణకర్త అన్నాడు. ఇక్కడ ఏమన్నాడు?
నిరీక్షణ.
నిరీక్షణ. రక్షణ ఏంటి, నిరీక్షణ ఏంటి? రక్షణ అంటే రక్షించువాడు, సమస్య నుండి కాపాడువాడు. నిరీక్షణ అంటే ఆయన కాపాడుతాడనేటువంటి బలమైన నమ్మకాన్ని, ఎదురుచూపును పుట్టించువాడు, అదే నిరీక్షణ.
నిరీక్షణ.
సరే, 6వ వచనం, ఆయనే నా ఆశ్రయదుర్గము, నా ఎత్తైన కోట ఆయనే.
నా రక్షణాధారము, నేను కదిలింపబడను.
మళ్ళా పైన చెప్పిందే చెప్తున్నాడు. మొదటి వచనంలో ఏం చెప్పాడో అది చెప్తున్నాడు. ఎప్పుడు? ఆయన నమ్ముకున్నప్పుడు, ఆయన మీద ఆధారపడినప్పుడు, ఆయన కొరకు ఎదురు చూస్తున్నప్పుడు లోకమంతా శత్రువైన బాధ లేదు. మా ఆయన ఒప్పుకోలేదండి, మా అత్త ఒప్పుకోలేదండి, మా మామ ఒప్పుకోలేదండి, మా తల్లి ఒప్పుకోలేదండి, నా తండ్రి ఒప్పుకోలేదండి, లోకమంతా ఒప్పుకోకపోయినా బాధ లేదు, నేను మాత్రం ఆయన నామాన్ని ఒప్పుకుంటున్నానే కొరకు బ్రతుకుతున్నాననే విశ్వాసంతో మనం మొండికేసినప్పుడు దేవుడు కార్యం చేస్తాడు. త్వర త్వరగా వెళ్దాం.
లారా,
8, జనులారా,
ఎల్లప్పుడూ ఆయనందు నమ్మిక ఉంచుడి.
ఈ యొక్క సలహా ఇస్తున్నాడు. నేను నమ్ముకున్నాను, నన్ను రక్షించేవాడు ఆయన, నాకు నిరీక్షణ ఇచ్చేది ఆయన, నన్ను కాపాడేది ఆయన. జనులారా ఆయన యందు నమ్మిక ఉంచండి, మనుషుల యందు, భక్తిహీనుల యందు కాదు. మనుషులు ఒట్టి ఊపిరిని పోలి ఉన్నారు, మనుషులు బలహీనులు, ఎంత స్థిరుడైన ప్రతివాడు కేవలం ఒట్టి ఊపిరి లాంటి వారు. ఏమండి, మనుషులెంతో బలహీనులు, జనులు చేద నుండి జారు బిందువుల వంటి వారు, జనులు త్రాసు మీద ధూళి వంటి వారు అంటాడు ఇక్కడ యెషయా గ్రంథంలో. కాబట్టి మనుషులెంతో బలహీనులు.
ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించుడి.
ఆయన సన్నిధిని మీ హృదయాలు, మీ బాధంతా దేవుని దగ్గర చెప్పుకోండి, ఏడవండి దేవుని దగ్గర. విశ్వాసం కాపాడుకోండి, పరిశుద్ధత కాపాడుకోండి, భక్తి కాపాడుకోండి. దేవుని దగ్గర మీ కన్నీరు ఆయన దగ్గర కార్చండి. మీ బాధంతా ఆయన చెప్పుకోండి. భార్య గురించి కానీ, భర్త గురించి కానీ, పిల్లల గురించి కానీ, ఇరుగు పొరుగు వారి గురించి కానీ, సంఘం గురించి కానీ, సేవ గురించి కానీ, నీ కన్నీళ్ళు ఆయన పాదాలు తడుపుతూ ఉండాలి. కుమరించుడి.
దేవుడు మనకు ఆశ్రయము.
మరలా చెప్తున్నాడు, దేవుడు మనకు ఆశ్రయమయ్యా. ప్రపంచాన్ని చెప్తున్నాడు ఆయన.
అల్పులైన వారు వట్టి ఊపిరి అయి ఉన్నారు.
9వ వచనం గుర్తుపెట్టుకోండి. మనుషుల గురించి మాట్లాడుతున్నాడు. 3వ వచనంలో మనుషుల గురించి, లోకంలోని మనుషుల గురించి. అలుపులైన వారు ఒట్టి ఊపిరి అయి ఉన్నారు, గనులైన వారు మాయాస్వరూపులు.
ఘనులైన వారు స్వరూపులు, త్రాసులో వారందరూ తేలిపోదురు.
దేవుడు లెక్క చూసినప్పుడు, దేవుడు భక్తిని తూకం వేసినప్పుడు, నీ భక్తి ఎంత నా భక్తి ఎంత అని లెక్క చూసినప్పుడు వారు తేలిపోతారు, వారి కౌంటులోనికి రారు, తేలిపోదురు.
వట్టి ఊపిరి కన్నా అలకనగా ఉన్నారు.
ఒట్టి ఊపిరి కన్నా అలకనగా ఉన్నారు.
బలత్కారమందు నమ్మిక ఉంచకుడి,
బలత్కారమందు నమ్మిక ఉంచకండి.
దోచుకొనుట చేత గర్వపడకుడి.
ఇప్పుడు ఇదే దేని కొరకు ఎక్కువ తెగిస్తున్నారు? బలత్కారం, దోపిడి, దౌర్జన్యం, లంచగొండితనం. ఎక్కడ చూసినా డబ్బు దోపిడి, డబ్బు దోపిడి, వ్యాపారాలలో డబ్బు దోపిడి. మొన్న పాలేరు చేపలు తీసుకురావడానికి వెళ్ళాను. ఆ రోజు మా చిన్న తమ్ముడును ఉజ్వల మా సూజను చూడడానికి వస్తున్నారు. ఉజ్వల గర్భం, అదే మా మెర్సీ గారు సూజన్ గర్భంతో ఉంది కదా, నేను బండి వేసుకుని వెళ్తానులే అని వెళ్ళాను. ఆ పాలేరు చెరువు పక్కనే బ్రతికున్న చేపలు, లైవ్ ఫిష్, వాళ్ళు తూకం వేయడానికి తెచ్చారు. చేపలు చాలా సంవత్సరాల నుంచి తిన్నాను నేను, చూస్తూనే ఉన్నాను. చేపను చూసినప్పుడు సైజు అర్థమైంది, ఇంత బరువు ఉంటుంది అని. అది ముప్పావు కేజీ లోపు ఉంటుంది ఒక్కొక్క చేప. 2 చేపలు కలిపితే కేజీన్నర అవుతాయి. వాళ్ళిద్దరు వస్తున్నారు, మేము 5గురు ఉన్నాం కాబట్టి కేజీన్నర చాలవమ్మా అంటే, లేదు సార్ ఇవి 2.5 కేజీలు అవుతాయి సార్, 3 కేజీలు అవుతాయి సార్ అని. వాళ్ళు ఏం చేశారంటే ఆ తరాజులో చేపలు ఇలా పెడితే జారిపోతాయని ఒక కవర్లో వేసి పెట్టారు. ఒక కవరు కేజీన్నర కావాల్సిన చేపలు 2.5 కేజీలు అయినాయి. అంటే వేసిన కవరు ఎంత ఉంది? కేజీ ఉంది. కేజీ మోసం చేసింది ఆమె. నేను అన్నానమ్మా, ఇప్పుడు ఈ చేపలేసి కవర్ జోకావు కదా, ఈ కవర్ను కూడా తూకమే, ఈ కవర్ ఎంత బరువు ఉందో తీసేసి అప్పుడు చేపలు బరువు లెక్కేసుకుందాం, దానికి డబ్బులు ఇస్తానని. మేము కవర్ తూకం వేయమండి. అట్లా కవరు తూకం వేయనప్పుడు కవర్ ఎందుకు పెట్టి తూచావు అంటే ఇక్కడ ఇంతే, నిట్ట నిలువు దోపిడి. రెండో షాప్, మూడో షాప్, నాలుగో షాప్ పక్క పక్కనే ఉంటారు. 4 షాపుల దగ్గర దరిదాపు అర్ధ గంట, ముప్పావు గంట వాదన పెట్టుకొని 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 కడుపుకు తిన్నదైన అరగాల కొద్దిగా పాపాలు తగులుతాయి, శాపాలు తగులుతాయని గట్టిగా చెప్పి చేపలు కొనకుండానే వచ్చేసి నేను. దేనికి ఇష్టపడుతున్నారు వాళ్ళు ఇప్పుడు? దోపిడి. అక్కడ అది ఎలక్ట్రిక్ కాటా, దాని మీద ఒక ప్లాస్టిక్ టబ్బు ఇలా పెట్టుంటుంది, ప్లాస్టిక్ టబ్బు. ఆ ప్లాస్టిక్ టబ్బు 135 గ్రాములు ఉంది. అంటే వాడి దగ్గర కూడా వాదన అయింది నాకు. 135 గ్రాములు ఉంది. మనం కేజీ చేప వేసామనుకోండి, 135 గ్రాములు మనకి లాస్. నేను అడిగాను, బ్రదర్ ఈ టబ్బు బరువు మీరు తీయాలి కదా అంటే, లేదండి అంతే ఉంటుందండి అన్నాడు. అదేంటి, నువ్వు చేప రేటు కరెక్ట్గా ఇంత అని బేరం పెట్టావు, అంత ఇస్తున్నాం, అటువంటప్పుడు ఈ టబ్బు బరువు మేము ఎందుకు నష్టపోవాలా? మనకు చేపలు పెడతాడు, వెంటనే ఆ టబ్బు తీసి పక్కన పెడతాడు. ఆ టబ్బు లేకుండానే అది జీరో చూపిస్తుంది లెవెల్. టబ్బు లేకుండా ఎవరైనా చేపలు కావాలంటే ఆ చేప తెస్తా, టబ్బులో పెట్టి టబ్బుని దాంట్లో పెడతాడు. మస్తు మందిని మోసం చేస్తున్నాడు ఇక్కడ. ఇల్లు వాదన అయింది ఆయనకి నాకు. వాక్యం ఏమంటుంది? అలాంటి వాళ్ళు ఉంటారు, దోచుకుంటారు, దాచుకుంటారు, ఆస్తి పెంచుకుంటారు. ఏమండి, వారిని బట్టి నువ్వు కలవరపడకు. అలాంటి ఆస్తిని చూసి నువ్వు కూడా నీ మనసులో ఎంతకాలం నీతిగా బ్రతకాల, 73 కీర్తనలు ఆసాపు అనుకున్నట్టు అనుకోకు. చదవండి మళ్ళొకసారి 10వ వచనం, 10వ వచనం.
బలాత్కారమందు నమ్మిక ఉంచకుడి,
బలత్కారమందు, బలత్కారం, దోపిడీ, బలత్కారం, దౌర్జన్యం, రౌడీజం, రౌడీజం, బలత్కారం, బెదిరించి లాక్కోవడం. బలత్కారమందు నమ్మిక ఉంచకుడి,
దోచుకొనుట చేత గర్వపడకుడి,
దోచుకొనుట చేత గర్వపడకుడి.
ధనము హెచ్చినను దాన్ని లక్ష్య పెట్టకుడి.
ఏం చేస్తున్నారు? దోపిడి, దోపిడి. ఏదో స్టీవెన్సన్ పాటలు ఏదో దోపిడీదారుల చేతికే చిక్కిన అనేది ఒక పదం ఉంటుంది ఏదో పాటలో. దేని యందు వాళ్ళు సంతోషపడుతున్నారు ఇప్పుడు? గవర్నమెంట్ హాస్పిటల్లో అక్కడక్కడ చూస్తూ ఉంటాం, ఆపరేషన్ చేయాలంటే డాక్టర్ అమ్మకు 1000, ఆ గేట్ కాడ ఉన్నోడికి 500, లోపలికి పోవాలంటే 1000. డబ్బు ఎక్కడ చూసినా లంచం, మోసం, దోపిడీ, బలత్కారం.
ఆ మధ్యన ఒక వీడియో వచ్చింది. ఒక ఎమ్మెల్యే, బైబిల్లో ఉన్నట్టే ఉంది అది కూడా. ఒక ఎమ్మెల్యే భూమి పక్కన భూమి ఉందట, వాడు అమ్మనంటాడు. ఇంటికి పోయి వాడిని బాగా కొట్టి కాగితాల మీద అనగబట్టి సంతకాలు పెట్టి తీసుకుపోయి రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. వీడు పోయి పోలీస్ స్టేషన్ కేసు పెట్టినా ఏడ కేసు పెట్టినా రిజిస్టర్ అయిపోయింది, నీ ఇష్టపూర్వకంగా అమ్మినట్టు మ్యాటర్ ఉందేడా అని అందరు రివర్స్ అయిపోయారు. వాడు కిరోసిన్ పోసి నిప్పు పెట్టి తగలబెట్టుకొని చచ్చిపోయింది పేదోడు. దోపిడి, లోకం దోపిడీ చేస్తుంది, ఆనందపడుతుంది. బా, నేను అనుకున్న భూమి దొరికింది, నేను అనుకున్న భార్య దొరికింది, వాని భార్యను ఎత్తుకొచ్చాను, వాని బిడ్డను ఎత్తుకొచ్చాను, వాని ధనాన్ని ఎత్తుకొచ్చాను, వాని ఇంట్లో సొమ్ము ఎత్తుకొచ్చాను. వాటి మీద మీ మనసు పెట్టకండి. మీరు బీదరికంలో ఉన్నారా, ఉన్నత స్థితిలో ఉన్నారా, మిడిల్ ప్లేస్లో ఉన్నారా, ఏ స్థాయిలో ఉన్నా మీ విశ్వాసాన్ని, మీ పరిశుద్ధతను, మీ భక్తిని, మీ ప్రార్థనా జీవితాన్ని కాపాడుకోండి. దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు మన కోసం. స్తోత్రం కలుగును గాక.